Welcome to NR properties. Present మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో 2 BHK flat సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది టోటల్గా 1050 SFT ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో మనకు మెయిన్ రోడ్కు జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ ప్లాటు. సో మనకు ఫుల్ కబోర్డ్స్తో ఉంటుంది, వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. 1050 SFT ఉంటుందండి. సో మనకు బెడ్రూమ్ కానీ హాల్ కానీ కిచెన్ కానీ మంచి స్పేసెస్గా ఉన్నాయి. సో మనకు ఇక్కడ సిట్అవుట్ ఏరియా అండ్ హాల్కి మధ్యలో ఇట్లా ఆర్చ్ ఇచ్చారండి కబోర్డ్స్తో. సో ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ ఉంటుంది. సో మనకు ఇక్కడ ఒక బాల్కనీ ఇచ్చారండి. 44 లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఇక్కడ వచ్చేసి డైనింగ్ ఏరియా అండి ఇది. సో ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. సో మనకు రెండు బెడ్రూమ్లలో కూడా కబోర్డ్స్ అవైలబుల్లో ఉన్నాయి. సో మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో రెండు విండోస్ ఇచ్చారండి. ఎయిర్ కానీ వెంటిలేషన్ కానీ చాలా బాగుంటుంది. సో ఇక్కడ కామన్ ఏరియా ఇచ్చారు. సో మనకు ఇక్కడ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా రెండు విండోస్ ఇచ్చారు. సో అలాగే మనకు దీంట్లో కూడా కబోర్డ్స్ ఉన్నాయి. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉందండి ఈ బెడ్రూమ్లో. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. సో మనకు కిచెన్లో ఇక్కడ పూజా రూమ్ ఇచ్చారు, కబోర్డ్స్ సెట్ చేశారు పూజా రూము. సో దీంట్లో కూడా కబోర్డ్స్ ఉన్నాయండి. మనకు ఇక్కడ కూడా వాష్ ఏరియా ఇచ్చారు. సో వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ఇక్కడ స్పేస్ ఇచ్చారండి. సో టోటల్గా ఇది మనకు 1050 SFTతో ఉంటుంది, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉన్నది. సో మనకు ఈ ఫ్లాట్కు దగ్గరలో స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్ కానీ, బస్ స్టాప్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. అలాగే మన దగ్గర 30 లక్షల నుండి 50 లక్షల వరకు తక్కువ బడ్జెట్లో అపార్ట్మెంట్లలో ఫ్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.